Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక హెచ్చరిక గీతాన్ని పాడుకుందాము. నీవే నా రక్షకుడవనియు దేవుని క్రీస్తుండవనియు, నీవే నా రక్షకుడవనియు దేవుని క్రీస్తుండవనియు నిశ్చయముగా ఒప్పుకొంటివి, స్వంత పనులకు సాగిపోతివి. నిశ్చయముగా ఒప్పుకొంటివి, స్వంత పనులకు సాగిపోతివి. ఆది ప్రేమను విడచిపెట్టితివా ఓ నాదు ప్రియుడా, మాదిరిగా జీవించమానితివా. ఓ నాదు ప్రియుడా, మాదిరిగా జీవించమానితివా. ఓ నాదు ప్రియుడా, మాదిరిగా జీవించమానితివా. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 17వ వచనం. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. I love them that love me. ప్రియమైన దేవుని ప్రజలారా, వేకుజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభోదయం. ఈ యొక్క వాక్యము రాజైన జ్ఞాని అయిన సొలొమోను ద్వారా దేవుడు సమస్త ప్రజలకు వ్రాయించినటువంటి మాటలు. ఈ సామెతలు 8వ అధ్యాయం అంతా కూడా జ్ఞానము గురించి, దాని విలువల గురించి తెలియజేస్తూ మూలవాక్యంగా ఒక రెండు మాటలు మనం చూడగలుగుతాం. 13వ వచనంలో అంటాడు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును సహించుకునుటే అంటాడు. అలాగే జ్ఞానాధారము నేనే, పరాక్రమము నాదే అంటాడు. కనుక మనకు జ్ఞానము కావాలన్నా, తెలివి కావాలన్నా, బుద్ధి కావాలన్నా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుణ్ణి ప్రేమించినట్లయితే సమస్తమైనటువంటి దుర్వ్యసనాలు, దుర్గుణాలు మనం వదిలిపెట్టేస్తాం. ఎందుకంటే దేవుని నమ్మిన బిడ్డలు చెడు పనులు చేయనేరరు. కనుక ఈ జ్ఞానము దేవుని ద్వారా దొరుకుతుంది. దేవుడే మనల్ని ఈ లోకంలో ఆయన కొరకు నిలబెట్టుకొని జ్ఞానులుగా, పరిపాలకులుగా, మరి సమస్తాన్ని దేవుని కొరకు చేసేవారుగా ఉంటారు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో దేవుడు వారిని ప్రేమిస్తాడు అనేటువంటి విషయాన్ని ఈ యొక్క అధ్యాయంలో మరి తెలియజేసినట్లుగా మనము గమనిస్తూ ఉన్నాం. ఆనాడు యేసుప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు పేతురును కూడా ఇదే ప్రశ్న వేశాడు. ఏమనంటే యోహాను సువార్త 21వ అధ్యాయంలో 15వ వాక్యము చివరి భాగంలో అంటాడు, యోహాను కుమారుడైన సీమోను, వీరికంటే నీవు నన్ను ఎక్కువగా ప్రేమించుచున్నావా అంటాడు. అంటే వీరికంటే అనగా ఈ లోకంలో ఉన్న సమస్తమైన వాటిని ఆయన ప్రేమించినట్లయితే దేవుని ప్రేమించలేడు కదా. నువ్వు నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావా అని అడుగుతున్నప్పుడు ఆ పేతురు డైరెక్ట్గా ముక్కుసూటిగా సమాధానం చెప్పలేకపోయాడు. అలాగే దేవుడు 3 సార్లు అడిగాడు. అవును ప్రభువా, నేను నిన్ను ప్రేమిస్తున్నానని నీకు తెలుసు కదా అని వ్యసనపడ్డాడట. అయితే ఏమంటాడంటే దేవుడు, అయితే 17వ వచనంలో నీవు నా గొర్రెలను, 18వ వచనంలో నీవు నా గొర్రెలను మేపుము అంటాడు. అంటే దేవుడు మనకు ఒక పని ఇస్తున్నాడు. గొర్రెలు అనగా విశ్వాసులు, ఈ ఆయన ప్రజలు. కనుక దేవుని ప్రజలను మేపేటువంటి గొప్ప భాగ్యము పేతురుకిచ్చాడు. దేవుడు నిజంగా పేతురును ఆశీర్వదించాడు. వేవేల మందిని ఆయన సంఘంలో చేర్చాడు, సువార్తను అందించాడు, సంఘాలు కట్టాడు, అద్భుతాలు కూడా చేశాడు, అన్య భాషల్లో మాట్లాడాడు పేతురు. ఆనాడు దేవుడు పేతురుని ప్రేమించాడు, పేతురు దేవుని ప్రేమించాడు. కనుకనే దేవుడు అద్భుతాలు పేతురు జీవితంలో చూపించాడు. ఈనాడు మనము దేవుని ప్రేమించినట్లయితే దేవుడు మనకు పనులు అప్పచెప్తాడు. నీకే ఏ తలాంతులు ఇస్తాడో ఆ తలాంతుల ప్రకారంగా ఈ లోకంలో దేవుని కొరకు నిలబడి సేవ చేయాలి. అది ఎలాంటి సేవ అయినా సరే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నిన్ను గొప్పగా దేవుడు అభివృద్ధిలో తీసుకొని వస్తాడు. దేవుని కొరకు గొప్ప వ్యక్తిగా నిన్ను తీర్చిదిద్దుతాడు. మరి దేవుని ప్రేమిద్దామా? దేవునికి ఒబే అయిదామా? యెహోవాయందు భయభక్తులు కలిగి ఈ లోకంలో జీవిస్తూ మనం సాగిపోదామా? అట్టి కృప దేవుడు నీకు నాకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవు ఇచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. నాయన, నీవు మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు, నన్ను ప్రేమిస్తున్నావు అని. అవును తండ్రి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను కనుక ప్రభువా, నీవు మాకు ఇచ్చేటువంటి ధన్యకరమైన ప్రతి ఈవిని బట్టి వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, నీ సేవలో మమ్మల్ని చిన్న సాధనాలు అయినా వాడుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.